Hi అండి, చాతుర్య యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి, సుస్వాగతం. ఈరోజు మీరు మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేసి మా యూట్యూబ్ ఛానల్కి ఇంతమంది సబ్స్క్రైబర్లను అందించారండి. అలాగే మేము ఇంతవరకు రాగలిగామంటే అది మీ సపోర్ట్ వల్లే వచ్చామండి. మీరు ఇంకా మేము మంచి మంచి వీడియోలు పెడతామండి. మా వీడియోల్ని చివరి వరకు మీరు స్కిప్ చేయకుండా చూడాలండి. అలాగే మీరు ఒక్క లైక్ మాకు ఇవ్వాలండి. ఇంకోటి ఏంటంటే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి మీరు షేర్ చేయడం వల్ల మా వీడియో అనేది ప్రమోట్ అవుతుందండి. మాకు కూడా చాలా హెల్ప్గా ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. నేను కూడా ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలనుకుంటున్నాను. అలాగే పూజలు, వంటలు, ఆర్టిఫిషియల్ అన్నీ మేము చేస్తున్నామండి. అవన్నీ మా సొంతంగా ఉన్నవే తప్ప వేరే ఏం కాదండి. మీరు అందుకే మాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. అలాగే మేము ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలనుకుంటున్నానండి. మీరు ఎంకరేజ్ చేసి మా ఛానల్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలి. మాకు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఎవరైనా కొత్తగా చూస్తే వారు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది, మాకు కూడా సబ్స్క్రైబర్ అనేది పెరుగుతారు కదండి. అలాగే మీరు మాకు చాలా హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వెళ్ళిపోయే ముందు మేము ఏం చెప్పాలనుకుంటున్నానో, నేను ఈ దసరా నవరాత్రులకి నేను ఏమేమి తెచ్చుకున్నానో, ఏ పూజ కోసం నేను ఏమి ఏర్పరచుకున్నానో అవి మీకు చూపించాలనుకుంటున్నానో, మీతో షేర్ చేసుకొని నేను పంచుకోవాలనుకుంటున్నానండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా పువ్వులండి. నేను ఇదివరకు దాంట్లోని ఉదయం పూట్ల కుంకుమ పూజ, అభిషేకం అనేది చేసుకోవడం కోసం మేము ఎలా చేసుకుని మా పద్ధతి చెప్పాను కదండి. ఇప్పుడు మనం ఇవి అందరికీ ఉదయాన్నే అంటే అవ్వవు కదండి, కొంతమందికి టైం సరిపోదు. అందుకే మనం అవి కుంకుమ పూజలు, అభిషేకాలు అలాంటి ఉదయం చేసుకున్న సాయంకాలము మనం పూజ చేసుకునేటప్పుడు మనం అష్టోత్తరాలు చదువుకొని పువ్వులతోని అష్టోత్తర పూజ చేసుకుంటే చాలా మంచిదండి. వాటికి ఏవి లేకపోయినా మనం పువ్వులతో చేసుకోవచ్చు. కానీ మనకి కలిగినప్పుడల్లా మనం కొత్త కొత్తగా మనకి ఒక్కొక్కటి ఏర్పరచుకుంటే చాలా మంచిదండి పూజకని. అలా నేను ఏంది ఏర్పరచుకున్నానో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్గా మనం పువ్వులండి, పువ్వులు అనేది మనం పెట్టుకోవాలి మనం సాయంకాలం చేసుకునే పూజలోని. అలాగే అమ్మవారికి మనకు కంపల్సరీ బ్లౌజ్ పీస్ అనేది, అది స్తోమత బట్టి చీర అనేది కొనుక్కుంటాము. కానీ మనం కలిసి ఆరాధన చేసినా కలసం పెట్టకపోయినా బ్లౌజ్ పీస్ అనేది ఎరుపు కలర్ బ్లౌజ్ పీస్ అండి పెట్టుకుంటే చాలా మంచిది, పెట్టాలి కూడానండి.
అలాగే అమ్మవారి దగ్గర మనం మొదటి రోజే జాకెట్ ముక్క అవని ఇగో గాజులండి. అమ్మవారికి కలర్ రెడ్ కలర్ పెట్టాలంటారు కదా, రెడ్ కలర్ గాజులు. ఇవి ఫస్ట్ రోజే మనం ఏ రోజు నవరాత్రి మొదలు పెడుతున్నామో ఆ రోజే ఏర్పరచుకుంటే మంచిదండి చాలానే. అవ్వలేని వాళ్ళు 5వ రోజైనా లేకపోతే దశమి రోజైనా, ఎవరు 9 రోజుల్లో వీలుని బట్టి, కానీ కంపల్సరీ ఇవి పెట్టుకుంటే మంచిదండి. మనం ఇలాంటి డిజైన్ వేని కాదు, ప్లేన్ ఎరుపు గాజులు కూడా పెట్టుకుంటారండి అమ్మవారికి. ఏంటి బాక్స్ అనుకుంటున్నారా? ఇదే అండి, నేను ముందుగానే ఒక బాక్సులు అనేది సాయంకాలం అష్టోత్తర పూజకి నేను రెడీ చేసుకున్నానండి. ఇవి మనం 5 రూపీస్ కాయిన్స్ లేదా రూపాయి కాయిన్స్ అయినా, అంటే లక్ష్మీదేవికే చేస్తారని మనం ఎక్కువగా లక్ష్మీ పూజలకే డబ్బులు అనేవి వాడతాము. ఈ పూజలో వాడాల్సిన అవసరం లేదు, వాడుకున్నా పర్వాలేదండి. ఎందుకంటే మనం రోజుకొక అమ్మవారి అవతారం, అందులో లక్ష్మీదేవి అవతారం కూడా మనం పూజ చేసుకుంటాం కాబట్టి చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు గాజులండి. ఎరుపు గాజులు, పసుపు గాజులు నేను రెడీ చేసుకున్నాను. ఎందుకంటే అమ్మవారికి గాజులతో కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. ఇవి మనకి మార్కెట్లో బాగా దొరుకుతాయి, ఎంతో తక్కువేనండి, ఎక్కువ కూడా కాదు మనకి. అలాగా మనకి దొరుకుతున్నాయి కాబట్టి కొనుక్కొని మనం ముందుగా ఇలా సిద్ధం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ పువ్వులండి, ఇవి వెండి పువ్వులు. ఇవి గోల్డ్ కలర్లో ఉన్నాయి, గోల్డ్ కలర్ కాదండి, వెండి పువ్వులే. నేను ఇవే ఎప్పటి నుంచో ఇవే వాడుతున్నాను. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను శుద్ధి చేసుకొని పక్కన పెట్టుకుంటానండి మళ్ళీ నెక్స్ట్ పూజకి. ఇప్పుడు ఈ పువ్వులు కొని నేను దగ్గర ఒక 6-7 సంవత్సరాలు అయిపోతున్నాయి. ఇవే అలా వాడుతున్నానండి. నాకు షైనింగ్ కూడా తగ్గలేదండి వెండి పువ్వులు చక్కగానే. అలాగే ఈసారికి నేను కొత్తగా కొనుక్కున్నవి ఏంటంటే ఈ దసరా కొనుక్కున్నానండి. ఎప్పటి నుంచో నేను అనుకున్నా, నాకు అవ్వలేదు. ఈసారి అండి కుదిరినాయి. ఇగో అండి కాయిన్స్. ఎందుకంటే మనం రూపాయి కాయిన్స్తో 5 రూపీస్ కాయిన్స్తో చేసుకుంటున్నాం కదండి. అలా కాకుండా ఇలా వెండి కాయిన్స్తో మనం చేసుకుంటే చాలా మంచిదండి. ఈ కాయిన్స్ అనేవి మనకి చాలా మంచిది కూడా అండి. ఒక రూపు ఉంటుంది కదా మనకి, అలాగే ఉంటుంది లక్ష్మీదేవి బొమ్మ అది ఉండి మనకి రూపు మీద సీతారాముల వారి మూర్తి విగ్రహం బొమ్మలు కూడా ఉంటాయండి. ఇలా 108 కాయిన్స్ అండి నేను కొనుక్కున్నాను, తయారు చేయించుకున్నానండి ఇలాగని నేను వెండివి. ఇవి ఎప్పటి నుంచో అనుకుంటుంటే అసలు వరలక్ష్మి వ్రతానికి అనుకున్నాం కానీ అవ్వలేదండి. దసరాకి ఎలాగైనా చేయించుకోవాలనుకున్నాను, నాకు అవినియండి. ఈ వీటితో చేసుకుంటే ఇంకా మనం కాయిన్స్ వాడక్కర్లేదండి. ఇప్పుడు డబ్బులు అనేవి 5 రూపీస్ కాయిన్స్, రూపాయి కాయిన్స్ ఇంకా వాడక్కర్లా. ఇవి మనం సేమ్ ఈ పువ్వులు గాజులు అవి ఎలాగో మనం ఈ కాయిన్స్ కూడా అలాగే ఇంకా మళ్ళీ పూజ అయిన తర్వాత కొంచెం శుద్ధి చేసుకొని పెట్టేసుకుంటే సరిపోద్దండి.
చాలా మంచిదండి. వీలైతే మనం దాచుకునే డబ్బులు మన కొంచెం కొంచెంగా నేను దాచుకున్నానండి డబ్బులు. అంతేకాదు, నాకు మొన్న రాఖీకి మా అన్నయ్యలు ఇచ్చారు డబ్బులు, ఇద్దరు, నాకు ఇద్దరు అన్నయ్యలు. ఆ డబ్బులు అన్నిటితో కలిపి నేను ఇవి చేపించుకున్నానండి కాయిన్స్ అనేవి. ఇప్పటికి నాకు నెరవేరిందండి. దసరాకి అమ్మవారి దయ వల్ల కాయిన్స్ చేపించుకున్నాను నేను. ఇంటికి కావాల్సిన వస్తువు అనేది నేను ఏర్పరచుకుంటాను. ఈసారి మటుకి నేను ఇలా దేవుడి దగ్గర మనం ప్రతి శనివారం కానీ శుక్రవారం కానీ దేవుడి దగ్గర పెడతాం కదండి, ఆ డబ్బులతోని ఇవి అన్నీ కలిపి నేను చేపించుకున్నానండి కాయిన్స్ అనేవి. వీటితో మనం ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. అష్టోత్తరం మనం చదువుకొని చేసుకుంటే చాలా మంచిది. అలాగే పువ్వులు కూడా వీటితో పాటు మనం ఈ పువ్వులు కూడా 108 పువ్వుల్ని అన్ని రకాలు, ఒక్కటే చామంతే అనే కాదు, మన దగ్గర మనకి అవైలబుల్గా ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులన్నీ మనం ఒక 108 పువ్వుల్ని మనం రెడీ చేసి ఉంచుకుంటే అలా ఒక్కొక్క అష్టోత్తరానికి మనము ఈ పువ్వుల్ని ముందుగా చదివేటప్పుడు ఎప్పుడు కూడా అష్టోత్తరం చేసేటప్పుడు మనం దేవుడికి పువ్వుని సమర్పించుకునేటప్పుడు ఈ తుడుము అనేది తీసేవాలండి. ఇలాగా ఇలా తీసేసి మనం సమర్పించాలి. అలాగా ఒక గాజు, ఇది ఒక పువ్వు, ఒక కాయిన్, ఈ మూడు ఈ నాలుగు ఇలా కలిపి మనం అష్టోత్తరం అనేది చదువుకొని చేసుకుంటే చాలా మంచిదండి. మనం రోజుకు ఒక అవతారం చొప్పున మనం ఇలా చదువుకుంటాం అని ఇలా కలిపి ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ఇవన్నీ ఉండాలని కాదు, మనకి అందుబాటులో అయితే మటుకి కంపల్సరీ గాజులు అనేవి దొరుకుతున్నాయండి మార్కెట్లో, ఇప్పుడు ప్రతి చోట దొరుకుతున్నాయి. తెచ్చుకోండి, ఇంకా మనకి టైం ఉంది కాబట్టి తెచ్చుకుంటే మంచిది. అలాగే అంటే ఉదయం చేసుకోకుంటే ఇది సాయంకాలం చేసుకుంటే మనం ఎగస్ట్రాగా లలితా సహస్ర మనం ఎగస్ట్రాగా ఏవైనా శ్లోకాలు చదువుకోవడానికి అవుతుందండి. 9 రోజులు మనకి అమ్మవారి అష్టోత్తరాల ఒక్కటితోనే అయిపోకుండా ఉదయం పూట్ల మనం అమ్మవారికి లలితా సహస్రనామము, దేవి ఖడ్గమాల స్తోత్రం ఒకటి చాలా మంచిదండి చదువుకుంటే. అలాగే మనకి కొన్ని కొన్ని అంటే మనకి గురువు గారు ఉపదేశిస్తే చదవాలంటారు, కొన్ని కొన్ని మనం చదువుకోవచ్చు అని అంటారు. అలాగే నేను ఇది కూడా కంపల్సరీ చదువుకుంటే ఉదయం పూట్ల మనకి ఉదయాన్నే మనం 6 గంటల కల్లా పూజ అయిపోయి ఆ టైంలో మనం సర్వదేవతాకృత దేవి స్తుతి అని ఉంటుందండి, అది చదువుకుంటే చాలా మంచిదంట. మేము ఒకప్పుడు గుళ్ళో నేను చదవడానికి వెళ్ళేవాళ్ళమండి. అక్కడ ఉదయం మేము పూజ చేసుకొని ఇంట్లో ఆ గుడికి వెళ్ళిపోయేవాళ్ళండి పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే. అక్కడ వాళ్ళు కంపల్సరీ ఇది చదివించేవారు. మాకు కూడా ఉదయం ఇంట్లో చదువుకోమని చెప్పేవారండి. ఈవినింగ్ టైంలో కూడా చదువుకుంటే చాలా మంచిదంటండి.
10 రోజులు ఈ శ్లోకం అనేది, ఇది శ్లోకం కాదు, ఈ స్తోత్రం అనేది చదువుకుంటే చాలా మంచిదండి. అందరికీ తెలిసే ఉంటుంది, మళ్ళీ నేను చెప్తున్నానండి. అంటే నేను చేసుకునే విధానం చెప్తున్నాను కాబట్టి మీకు నేను చెప్తున్నానండి. సర్వదేవతాకృత దేవీ స్తుతి అని మనకి లలితా సహస్రనామం బుక్లో ఉంటుందండి. ఇది కంపల్సరీ చదువుకుంటే చాలా మంచిదండి. అలాగే లలితా సహస్రనామం కూడా చదువుకోవాలి. అలాగే మనకి అమ్మవారికి అవతారాలకి సంబంధించిన స్తోత్రాలు అన్నీ ఉంటాయి మనకి. అవి కూడా మనం చేసుకుంటే, అమ్మవారికి సంబంధించిన భజన అన్నీ చేసుకుంటే చాలా మంచిదండి. మీరు చేసుకోవాలనుకుంటున్నాను, మేము చేసుకుంటున్నాము, అవే మీకు చెప్పాలనుకొని చెప్తున్నాను.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందామండి. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మా వీడియోని చూసి ఒక లైక్ కొట్టండి. మళ్ళీ కలుసుకుందాం.